మీ ఫేవరెట్ హీరో?
ప్రభాస్.
ప్రభాస్. ఆ, ప్రభాస్ గారిది అప్కమింగ్ మూవీస్లో మీరు బాగా ఎదురు చూసే మూవీ ఏంటి?
నేనా సాలార్ టూ కోసం.
సలార్ టూ. సలార్ టూ పుష్ప టూని బద్దలు కొడుతుందా ఇండియా వైడ్గా?
పుష్ప టూ, ఆ, ఈజీగా ఈజీ కొట్టింది.
అంటే ఎందుకు అంత కాన్ఫిడెన్స్?
ప్రశాంత్ నీల్ ఉండు కదా, ప్రభాస్ ఉండు చాలు. అంటే పుష్ప అంత, పుష్ప జస్ట్ అయిపోయిందిలే కానీ అంత స్టోరీ కంటెంట్ ఏం లేదు, దానికే అంత రీచ్ వచ్చింది అని అంటే దీనికి ఇంకా ఎక్కువ రీచ్ వస్తుందని నా నమ్మకం.
ప్రభాస్ తర్వాత మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్ ఒకడే, MAHESHBABU.
తెలుగులో MAHESHBABU. ఇప్పుడు MAHESHBABU గారు రాజమౌళి గారు సినిమా చేస్తున్నారు కదా, ఆ, ప్రభాస్ MAHESHBABU ఇద్దరు మల్టీ స్టారర్ చేస్తే ఎలా ఉంటుందండి?
ఆ, ఇంకేముంటది ఇక, ఫిలిం ఇండస్ట్రీ అంతా ఒక సైడ్ అయ్యి వీళ్ళిద్దరిది ఒక సైడ్, వీళ్ళిద్దరిది ఒక సైడ్ అయిపోతుంది. ఇంకా చదువుకోవటం అంతా అన్ని రోజు అందరూ పక్కకి వెళ్ళిపోవటం ఇంకా.
ఓకే ఓకే. సో రాజమౌళి గారు MAHESHBABU గారు కాంబినేషన్లో సినిమా వస్తుంది కదా, సో ఆ సినిమా అంటే గ్లోబల్ వైడ్గా రిలీజ్ అవబోతుంది. సో ఆ సినిమా క్రియేట్ చేసే రికార్డ్స్ సెన్సేషన్ ఏ రేంజ్లో ఉంటుంది అంటారు? ఎందుకంటే ఒక బాహుబలి ఒక ఆర్ఆర్ఆర్తోనే ఆయన ఆస్కార్ లెవెల్ లెవెల్కి వెళ్ళిపోయింది.
మ్మ్. బా నాకు తెలిసినంత వరకు ఈజీగా మూడు వందలు నాలుగు వందలు నాలుగు వేల కోట్ల దాకా ఈజీ కలెక్ట్ చేస్తుంది. ఒక రేంజ్ వరల్డ్ ఇంటర్నేషనల్ బాగా రీచ్ ఎక్కువ వస్తుందని నేను అనుకుంటున్నా. ఇంకా ఇంకెవరు ఆపలేవారు తర్వాత ఇక.
సరే సరే ఒక ఆఫ్ క్వశ్చన్. ఇప్పుడు PAWANKALYAN గారి పాలిటిక్స్ గురించి మీ అభిప్రాయం ఏంటి? అంటే PAWANKALYAN గారు గత ఎలక్షన్స్లో అందరు హీరోలను కలుపుకొని అందరు హీరోల గురించి మాట్లాడారు మంచిగా. సో ఒక ప్రభాస్ ప్రభాస్ గారి గురించి కూడా మాట్లాడారు. సో ఒక ప్రభాస్ అభిమానిగా PAWANKALYAN గారి రాజకీయాలు మీరు చూస్తూ గమనిస్తుంటారు కాబట్టి ఏం చెప్తారు ఆయన గురించి?
నేనా? ఆ, ఇంకా పాలిటిక్స్ గురించి నాకు అంత ఐడియా లేదులే, కానీ ఇంకా బెటర్ చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను అంతే.
అంటే మీకు వ్యక్తిగతంగా PAWANKALYAN మీద ఉండే ఒపీనియన్ ఏంటి?
ఏ, లేదు, అలా ఏం లేదు. ఆ, చాలా మంచి మనిషి, బాగానే చేస్తాడు అని అయితే నేను అనుకుంటున్నా. ఇంకా ఇప్పుడు దాకా అయితే ఇంకా బెటర్గా చేస్తే ఇంకా బెటర్ అని నా ఫీలింగ్.
అభిమానులు అందరూ సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు. సీఎం అయ్యే క్యాపబిలిటీస్ ఉన్నాయా PAWANKALYAN గారికి?
సీఎం అవ్వటం కంటే అది పక్కన పెడితే కొంచెం మంచి పనులు ఇవన్నీ చేసుకోవడం బెటర్ అని నా ఫీలింగ్. ఈ సీఎం ఇవన్నీ అంటే అంత అది వేస్ట్, సినిమాలు తీసుకోవడం చాలా బెటర్ అని నాకు.
అంటే సినిమాలు చేసుకుంటూ రాజకీయాలు చేయాలా లేకపోతే సినిమాలు వదిలేసి రాజకీయాలు చేయాలా?
లేదు లేదు, రెండు ఇంకా కొంచెం, ఎందుకనంటే ఆయన పరంగా ఆయన కొంచెం మంచి అన్న చేస్తుండే కదా, దాని పరంగా అయినా చేసుకుంటూ పోతే బెటర్ అని. ఆ మంచి అన్న చేసి ఆ మంచి అన్న చేసుకుంటూ పోయి ఇటేపు సినిమాలు కూడా ఆపకుండా కంటిన్యూ చేసుకున్నానంటే ఇంకా బెటర్ ఫీలింగ్.